ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి మరి శుభ్రత కావాలంటే ఎలిమ్ ప్రొడక్ట్స్ వాడాలి అనుకుంటారులే అది చొక్క వల్ల లాభం దొంగతనం ఏమో అయినో దొంగతనం ఎందుకు అవుద్ది ఊళ్ళో బట్టలు ఉత్తుటానికి కదా అది ఏం చేస్తున్నా బిల్ల సబ్బు బిల్ల నీకెప్పుడు సరుకులు కూడా నా కూడా చూడు చూడమంటుంటే ఆ చచ్చ సహకారం కాదో చెప్తే సబ్బు ఉంటదో దానికి ఏంటి అలా చూస్తూ నిలబడ్డా పెట్టు నెక్లెస్ నేనా అవును అందటం లేదు సరిగ్గా పెట్టు ఊడకుండా పెట్టవయ్యా అమ్మగారు అడిగితేను ఇక్కడ ఉన్నావేటి సత్యుడు ఈరయ్యా అయ్యో అవునే నేను అనుకుని ఇయ్యలమని నక్లెస్ కొక్కేం పెట్టమన్నావు రేపు జాకెట్ హుక్ పెట్టమంటావు ఎల్లుండి లంగ బొందు బిగించమంటావు నా గుడ్డలు వేసుకోదాన్ని నీకు ఎన్నిసార్లు చెప్పాను ఆ ఎలక సచ్చిన వాసన వచ్చి నీ గుడ్డలు ఎత్తడానికి నేను పనికి వస్తాను కానీ వేసుకోవడానికి పనికి రానా వేసుకోండి నా ఇంటికి రావడం దేనికి అమ్మ ఆవేశ పడలేదు కాబట్టి సరిపోయింది లేకపోతే నా కుమ్మ కొన్నేరై ఉండేది చాలేవయ్యా నీకు ఆడికి ఆ మాత్రం తేడా తెలీదా ఈ రయ్య కుక్కం పెడుతుంటే అతని ఏలు ఇస్త్రీ పెట్టలా ఏడుగా తగిలింది అదే నీ ఏలైతే పెసర బద్దలా చల్లగా ఉంటుంది అనిచేత ఏ ప్రమాదం జరగదులే ఏటైంది బాబు నా పిండా కూడా అయింది నా బట్టలు నా ఇరుగడికి నువ్వన చెప్పవే లేకపోతే నా కొండరైపోయింది వచ్చావా కొద్దిగా కబర్ ఎడితే ఇప్పుడే రావడం గుడ్డలు బాగా ఉతుకు నీ ఉతుకు మునుపులా ఉండటం లేదు గుడ్డ తిరిగిపోతుందే గాని మెరుపు రావటం లేదు లేకుండా మొహంతా జిడ్డు గారు దరిద్రంగా ఉంటేను సాకలు ఈరయ్య అనుకున్నా లేదు అనుకుంటావే అనుకుంటావు ఇలా అనుకుని అనుకుని ఎప్పుడో నా గుడ్డలు అటుకునంస్తాం అసలు నాకు తెలియకడుగుతాను నువ్వు ఈరయ్య ఒకేలా ఎలా ఉన్నారయ్యా అమ్మ కడుపు కాలా అదో పెద్ద చరిత్ర లేవే చరిత్ర ఏంటది ఈగడమా మా ఇంట్లో బట్ట ఉతికేది ఉతికితే మా నాన్న జొరిపంచలో ఆ ఈరిగడమే ఇస్త్రీ చేసేది చేస్తే చేస్తే ఇంకెము మా నాన్న గొప్ప రసుకుళ్లే అయితే అయితేంటి తర్వాత జనక్ జనక్ పాయల బాజే అప్పుడే నా పోనానికి ఈర్గడ పుట్టాడు ఈరుగాడి పుట్టడానికి జనక్ జనక్ పాయల బాజాకి సంబంధం ఏంటంట నీకు అర్థం ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు సరే వెళ్ళి మధ్యకొస్తా ఏది అర్థమయ్యేలా చెప్పవు చెయ్యవు చెప్ప అమ్మగారు గుడ్డలు ముందే బయటపడే సరే రెండు సీరలు రెండు ఇదిగో మంచి అయ్యో ఏంటి తాగి పెట్టావు అయ్యో ఏమిటి ఊసిలి అమ్మకారు చాలా ఎవరితోనే నువ్వు మాట్లాడుతున్నావు అయ్యో నువ్వు అక్కడ ఉన్నావా నువ్వు నువ్వు అనుకున్నాను అనుకున్నావా ఇలా అనుకుని ఎప్పుడు నా గొప్ప కొల్లేరు చేసేస్తావే ఆ మాత్రం ఎలక్కి ఏనుకి తేడా తెలీదా అంటే నేను ఏనుగునా కాదు ఎలక నీది ఎలక నలుపు ఇది ఏనుగు నలుపు నీ అబ్బా నువ్వు కాదండి మీ మూలమనే వచ్చింది నేను సొక్క చేసుకుని వచ్చా మీ కొంప కొల్లేరు అవుతుందంటే ఈసారి సొక్క ఇప్పుకొని వచ్చాను మరి మీరు ఎందుకు ఇప్పినట్టు ఈసారి ఇప్పుకోకండి ఏం కుర్షావురా నిన్నడిగి నీ సొక్కా ఇప్పాలా నిన్ను ఎలా ఎయ్ ఆరు వందలు ఇవ్వాలా లేదా ఇవ్వాలి పోలీసుడు ఇప్పుడు అబద్ధం చెప్పడం అయితే ఎప్పుడు డబ్బు ఇవ్వడు ఇస్తే ఈ బట్టలకి అవమానం ఇవ్వరా ఇవ్వను ఎవరా ఇవ్వను సరే షౌకర్ నేను బయటకు వస్తే గుల్లైపోతావు తగుదియా తలుపు తీయమంటుటే కక్కుతివా తవ్దిరా ఎట్రా ఇందాక లోపలేమన్నా నా డబ్బులు ఎగ్గొట్టానికి నువ్వేమన్నా బావ మరిదివా నా డబ్బులు తిని తెగబలిసి కాకి డ్రోస్ ఒకటి ఉంది కదండి నన్ను బెదిరిస్తావా రేయి నోటుకు చోటు వాగేమంటే బొక్కల వేసుకుని తొక్క వస్తావు తలుపు తిందో తియ్యను నువ్వే చేతనైతే తలుపు తీసుకొని బయటికి రా తలుపు తీయవా తలుపు తీయవా తలుపు తీయవా నేను బయటకు వస్తే నీ గల్లా పెట్ట పగిలిపోతా అంటే నువ్వు బయటకు వచ్చేసరికి నీలాటే ఇరిగిపోతే నిన్ను నీ కొరకు రా నువ్వు ఎస్ఐ గారు యూనిఫామ్ నీకు డబ్బులు ఇవ్వాలని ఎస్ఐ గారు నీ కొరకు చూస్తున్నారు అత్తగానే గారు అయ్యగారా పందిరా కొడక డబ్బులు ఇవ్వాలా అసలు నిన్ను సాగుకారు అనుకోవడం ఏంటి ఆ అయి నిన్ను కొట్టడం ఏంటి నాకేమో అర్థం కావట్లేదయ్యా ఏమో లేవే అంత నా తల ఆ సాగుకారు నువ్వు జత పంచల్లాగుంటారు ఏంటి ఈ చిత్రం శక్తి బాగుండదులేవే అసయ ఉంటది అబ్బా చెప్పవయ్యా ఆ రహస్యం ఏదో నా గుండెలో దాసుకుంటాగా మరేం లేదే చాలా కాలం అయ్యా ఆ సాగుకారుకేవాడు అయితే ఇది చంద్రయ్య తల్లి సాకు లాగా నిండుగా ఉండేదే ఆవిడ గారికి మా ఇత్రనం అయితే ఏం జరి మక్కువ ఆ తర్వాత ఒకటే ఆనంద పైరవి అప్పుడే ఈ చంద్రయ్య గడు పుట్టాడు మేమిద్దరం షాపు నుంచి తీసిన తర్వాత లా ఉంటాం

నా డబ్బు రెడీ చేసావా ఎప్పుడు రెడీ చేశాను ఇదిగో నారాయణ డబ్బా తప్ప నా దగ్గర ఉంటే వడ్డీ అన్న వచ్చేది అనవసరంగా అరటి తోట కొంటున్నావు మీ దగ్గర డబ్బు దాచుకుంది వడ్డీ కోసం కాదయ్యా నా మనవరాలి పెళ్లి కోసం అదేలే ఆ రామంబాబు దయ వల్ల కానీ కట్టం లేకుండా పెళ్లి జరిగిపోయింది ఇంకా డబ్బు దాచుకుని నేనేం చేస్తాను చెప్పు అందుకే దాని పేర అరటి తోట కొంటున్నాను ఈ రోజే రిజిస్ట్రేషన్ అదిగో వచ్చింది ఏముండ డబ్బు ముట్టింది జాగ్రత్తగా చూసుకోండి పర్వాలేదు రేవ నీ మీద నాకు ఆ నమ్మకండి శుక్రవారం లక్ష్మి దొరికింది పోలీసు వాళ్ళు మనకి సిగ్గేంటి ఏమైనా తీసుకోవాలి అడుగు వస్తున్నాడు ఉల్లిపాయ గడు వాడి దురదా నా సరదా రెండు దా దలిపాయ్ ఇవాళ నీ సంగతి అటో ఇటో తేలిపోవాలా ఆ రోజు ఏమని తిట్టేవరా సావుకారు పైగా ఏమి ఏగనట్టు ఈ బాబు బాబు నన్ను వదిలిపెట్టండి నేను హీరోయినేనండి అప్పుడు ఆ రోజు కూడా నన్ను ఎట్టే సాగు అనుకుని సిద్ధక ఆ డబ్బులు ఇంకా మానలేదు బాబు నువ్వు ఏరయ్యవైతే నీకు ఈ సిల్క్ చొక్క బుద్ధి కట్టి తినేసుకున్నాను అలాగా చెప్పావు కాబట్టి సరిపోయింది లేకపోతే పంబ రేగిపోయేది ఏమంటా కనపడపడా లేడా కొట్టడం బాగులేదండి ఈ ఎస్ఐ సన్యాసరావుతోనా ఆ వచ్చేవాడు తప్పకుండా షావుకరే ఇలా ఈ లాటి అయినా ఎరగాలి వాడి నడ్డే ఎరగాలి అంతే దండలేవు గారు దండాలకి దండలకి గాను డబ్బుకి దస్కానికి ఇల్లుంగేవాడిగాను వాళ్ళని కాదో చేయడం ఖాయం ఆ రోజు నన్నే తిట్టిపోతావరా పిచ్చి కొంత నేను మిమ్మల్ని తిట్టి పెట్టండి ఇతనే ఆ రోజు నన్ను సితికపోజారు మళ్ళీ నేను ఎప్పుడు తిట్టాను మిమ్మల్ని నువ్వు ఏదైనా అంటావు అవునండి నన్ను నమ్మమంటావు సన్యాసరావుని ఇప్పుడే వెళ్ళాడు ఏరయ్య మళ్ళీ నువ్వు ఏరైనంటే నమ్మడానికి నేను వెర్రి పిరుగుని అనుకున్నావా రే పోలీ చోటుతో పెట్టుకుంటే పొడి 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 పొడి

నమ్మదనే నీ మూగునే నేను నమ్మను అయ్య బాబు అయితే మన మొదట రాత్రి ఏం జరిగిందో నీ శివులో చెప్తాను అప్పుడే నమ్ముతావా చెప్పు అయ్యో ఈయన నా మగుడేనే రత్తి అనవసరంగా కొట్టాను నా చేతులు పడిపోను క్షమించండి బాబు గారు క్షమించండమ్మా బయట మూడు చూసి మాసిపోయానమ్మా క్షమించడమ్మా అయ్యో కంది పప్పు మినపప్పు శనగపప్పు పొట్టు మినపప్పు సేమన పప్పులు ఉన్నాయి మొదటి రకం బెల్లం కూడా ఉంది చూపించమంటావా నాకు కావాల్సింది మంచి నూనె దాల్ నెయ్యి వంట కూడా ఉంది ఉన్న ఉందని చెప్తావే గానీ లేని సరికి లేదని చెప్పవాత్వం దాక్కుము మన్నోడు అనకూడదు అంటే తూకంలో తేడా వస్తది కన్యా కాపరమేశ్వరి కన్నెర ఎవరే ఆవిడ ఇదిగో ఈ ఆటిని ఎత్తి అవుతా అట్ట పావుతూనే ఉంటావా ఈ గిట్టం అయితే సొక్క ఇంటావుడు అంటావు నీతో గొప్ప సిక్కు పడింది అవును అందరే నువ్వేసుకు ఉతు చేసిన బట్లో ఒంటికి వేసుకోకుండా ఇచ్చిన వాళ్ళు మానవుల చెప్పు ఉన్నారా చెప్పు చెప్పొచ్చో పా నేడని పదా ఇదిగో నువ్వు వెళ్ళి నాయుడు గారి ఇంట్లో బట్టలు ఇచ్చేసిరా నేను సావుకర చంద్ర ఇంట్లో బట్టలు ఇచ్చేసొత్తా తొందరగా వచ్చే అక్కడ అమ్మగారి బట్టలు మార్చేస్తా కుకోమక నేనేసేనే నన్ను చూడగానే చీరలన్నీ తీసి నా ముఖం మీద పడేసి మరి తొట్టి చెయ్యి ఉంటది నువ్వు మార్చేస్తా ఉంటే ఆ అమ్మ కందేల వరకు మార్చేసుకుంటానే ఉంటది అట్టనే ఉంది సరే సరే నువ్వు వెళ్ళు తొందరగా వచ్చే ఎవరు లేరే ఇప్పుడే నాలుగు శుభలేక అవునండి ఆగమేఘాల మీద అచ్చొత్తిచ్చానండి లగ్న పత్రికలు తమరు దగ్గరుండి జరిపించాలి పెళ్లి శుభం తప్పకుండా జరిపిస్తా అన్నట్టు పెళ్లి పనులకి ఎవరైనా మనుషులు తక్కువైతే చెప్పు నా కొడుకు బులి పంపిస్తా ఎంతకాయం కాదు మా ఇంటి నిండా బోల్డ్ మంది పనోళ్లు పాలేర్లు అసలే మాది ఇప్పుడు తొరల వంశం వస్తానండి అవతల బోల్డ్ మందికి వంచాలి లగ్న పత్రికలు శంతకాయలు అమ్ముకునే దానికి సిరిమా లక్ష్యం పడితే శంతకాయను చూసి సి వంకర టెంకరగా ఉంది ఇదేం కాయా అని అడిగిందంట అట్టుంది కథ డాడీ ఏంట్రా ఇది విషం ఇది కిరసనాలు ఇది తాడు అర్జెంట్ గా సచ్చిపోవాలంటే ఈ మూడిట్లో ఏది బెటర్ చెప్పు డాడీ ఈ యసం తాగి ఈ కిరసనాయలు మీద వసుకుని ఈ తాడు ఊరేసుకుని వెలిగించుకున్నారనుకో లపక్క నలిగించుకున్నారనుకో టగిరిపోతారా అవును ఎంతకి ఏర్పాట్లన్నీ దేవుడి సాగు కోసం బావి పెసినా నువ్వు బతికుండంగానే నీ ముఖం పగలు చూస్తే రేత్రి కల్లోకి వస్తుంది అట్టాని నువ్వు సత్య దయ్యమయ్యానుకో దెయ్యాలు కూడా బెదిరి చేస్తాయి నువ్వు సచ్చకరా సచ్చుతా సచ్చకరా అయినా అంత అర్జెంట్ గా సతల్చిండ్ర ఇప్పుడు ఎందుక నేను పిల్లని లవ్ చేశా ఆ పిల్లను నేను పెళ్లి చేసుకుంటానంటే నువ్వు ఉన్నావు అంటావు నేను నీ మాట వినను అంటే ఆ ఆస్తి కవర్ ఎవరికైనా ఇచ్చేస్తాను అంటావు నువ్వు ఇచ్చేసే ఆస్తి కవర్ కంటే నేను ఇచ్చేసిన మనసే నాకు ముఖ్యం అందుకే నేను నా బొగ్గుకొండ నువ్వు పెసినంత అవడం నాకు కావాలి గానీ పేడెత్తుకుని అమ్మాయిని తీసుకొచ్చి నానా నేను దీన్ని ప్రేమించాను అని చెప్పు నేను చేయకపోతాను అవును ఎందుకే ఎవరైనా

జానకమ్మ గారితో అంటే నేను మాత్రం కాదంటని చెప్పు వెంటనే వెళ్ళి ఆళ్ళతో మాట్లాడి ఆ ముఖరతం పెట్టించుకొస్తా అబ్బా కింద ఒత్తులు తీసేసి ప్రాణాలు తీసేస్తున్నావు డాడీ ముఖరతం కాదు డాడీ ముహూర్తము ముహూర్తము అదేనా వా ముఖరథము అదే పెట్టించుకొస్తా డాడీ నేనింకో డాడీ కాకుండా నీకే పుట్టినందుకు నాకు పిచ్చి హ్యాపీగా ఉంది డాడీ గారు ఈ శుభ సమయంలో మీకు ఇష్టం చెప్పాలండి మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు నా డాడీ మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు మా ఆవిరికి పురుడు పోసిన మంత్రసాని సాని చూసి పుట్టింది పండిటల్లేకొని అని ముడిచిపోయిందండి డాడీ ఇప్పుడు ఎవరిని కూరకబా మన జీవితాల్లో గొప్ప ఈ చిత్రాలు జరిగినప్పుడు పది మందికి చెప్పుకోవాలా ఇప్పుడు మంత్రసాని సాని కదండి ఇక ఇకపోతే మా ఆవిడ ఎట్టని లేని నా కొడుకుని కన్నానని పురుటి స్థానం నేను నీ కడుపున పుట్టపట్టే కదా నాకు ఈ ఫేస్ వచ్చింది నేను ఇంకొక నాన్నకు పుట్టిన అందంగా చూడు కాకి పిల్ల కాకి ముద్ర నీ మొగం ఎప్పుడు నాకు ముద్ద ఉంటుందా కన్నా పోతే మా ఆవిడ చచ్చిపోయింది కదండీ ఈయన్ని ఎత్తుకోవడానికి వచ్చిన పని పిల్లలండి ఈ చూసి దడుచుకుని పరుగో పరుగో పారిపోయాలండి అసలు ఈ పెళ్ళి పెళ్ళవుతా అని నేను ఆడవని రోజు లేదనుకోండి అట్లాంటిది మా బుల్లిరాజు గారికి మీ అమ్మాయితో పెళ్లి కుదరటం నిజంగా మా అదృష్టం కదండి ఎంత మాట మీలాంటి వారితో ఈ మంతటం మా అదృష్టం అంత కదా అంత మాట్లాడతారా ఒంతు ముఖార్థం పెట్టండి అయ్యా ఈనాటికి సరిగ్గా నాలుగో రోజుకు ఓ మంచి దివ్యమైన ముహూర్తం ఉంది అయితే అదే కాయ చేసేయండి ఏంటండి అట్లాగే ఏమనే మా ఊరికి పెళ్లి ఖాయం అయితే మా నూరు దేవాలయంలో దేవుడికి అభిషేకం చేస్తానని మొక్కుకున్నానంటే ఆ అభిషేకం ఇలా జరిపిస్తున్నాను మీరందరూ పెళ్లి కూతురు తీసుకొని తప్పకుండా రావాలి అమ్మో జానకమ్మా నువ్వు కూడా తప్పకుండా రావాలి తప్పకుండా వస్తాను తగినమ్మా వస్తానండి వస్తానండి పల్లాటి నాగమ్మ లెవెల్లో పథకాలు వేసి ఈ ఫిలింగ్ జరగబడదామని చూశావు అది తెలుసుకోలేనంత కాదు నేను మీ అందరికీ తెల్లరదాక టైం ఇస్తున్నా నా కొడుకుని ఎక్కడ వచ్చారో చెప్పకపోతే మీ అందరి బతుకులు తెల్లారిపోతాయి నిజంగా నాకు తెలియదు నేను ఇంకేమే దలుచుకోలేదు మీకు ఇచ్చిన గడువు లోపల మీరు నిజం చెప్పాలి అదేనే నినాలి అంతే గడువు దాటిపోయిందిరా మిమ్మల్ని అందరి చంపేస్తా నిజం చెప్పేయండి బాబు గారు బాబు గారు ముల్రాజ్ గారిని సంపేసి చురుగా పడేసి ధర్మానికి మారుపేరైన మీ కన్న కొడుకు మీద ఎవరు పగ పెంచుకున్నారో గానీ మొహం నామరూపాలు లేకుండా చెక్కేశారు బాఊ ఊరి ప్రెసిడెంట్ నుంచి వేద్దాం కదా ఎన్ని కళలు కలాలరా అప్పుడే నీకు నూరెళ్ళు నిండిపోయినా ముజు ముజు గారు చూడండి చూడండి ఈ కోసం చూడండి పెద్ద మనుషులు అనుకున్న వాళ్ళందరూ కలిసి పన్నాగం పంది నా బిడ్డను పట్టు పెట్టుకున్నారండి నా బిడ్డ సాగు కారణమైన వాళ్ళు అప్పుడు ప్రతి బట్ట కట్టడానికి తగ్గించుకోండి అసలు మీ అబ్బాయిని ఇతరే చంపాడడానికి సాక్ష్యం ఏమిటి ఆశ్చర్యం ఏంటండి ఈరో పిల్లలు ప్రేమించారంట ఆ పిల్లలు మా అబ్బాయి పెళ్ళి చేసుకోకపోతుంటాను వీళ్ళందరూ పెళ్ళి ఆమోదాలు చూశారండి అది కొత్త గోరంతాలు పెట్టారండి ఓకే ఓకే మీరు ఆవేశపడకండి

ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా మీడియా హ్యూజ్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు టు అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న మీరైతే గంట గుర్తు ఫర్ సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా I dream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe.